హలో అందరికీ, welcome to my channel Gajja Lavanya Soni అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పదండి. బీరకాయ అండి, క్యారెట్ తీసుకుంటున్నాను, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, చిన్నగడ్డ తీసుకొని పెట్టేసుకుంటున్నాను. పొయ్యిపై బాండి పెట్టుకొని నేను నెయ్యితో చేస్తున్నానండి పిల్లల కోసము. ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కాస్త వేడెక్కాక ఇందులో పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నానండి. ఇవి కాస్త కలర్ మారాలి, వేయించుకోవాలి. వేయించుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. వేయించుకున్న తర్వాతకి చూడండి ఇలా ఉంటుంది. ఇది తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న తర్వాత ఇందులో బీరకాయ వేసుకొని, బీరకాయ వేసుకున్న తర్వాతకి క్యారెట్ కూడా వేసేసుకుంటున్నాను. చూడండి ఇలా కలుపుకొని స్లిమ్లోనే మగ్గనివ్వాలి. మగ్గితే చాలా బాగుంటుందండి. ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేసేసుకున్నాను నేను, పొట్టు తీయకుండానే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా అవన్నీ ఇందులో వేసేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నానండి. నేను పోపులో కూడా ఏం వేయను, ఇందులోనే వేసి మిక్సీ పట్టేస్తాను. పిల్లలు ఇలాగే తింటారు కదా, అందుకనేసి వేసేసుకొని ఇందులో కొంచెము పసుపు వేసుకొని కలుపుకొని స్లిమ్లోనే ఒక 2 నిమిషాల పాటు మగ్గనిస్తే సరిపోతుంది. ఇంగో ఇలా అవుతుందండి, మగ్గేసింది. ఇది పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత చల్లారినాక మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇది కాస్త వేడిగానే ఉంది, అయినా కానీ వేస్తున్నాను నేను. ఇలా వేసుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సగము సాల్ట్ వేసుకుంటున్నాను నేను. అందులో వేసుకోలే కదా, అందుకనేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ లాగా అవుతుందండి. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాతకి పొయ్యిపై బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఉంచుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. అది కాస్త వేడెక్కాక ఇందులో వెల్లిపాయలు 2 తీసుకున్నాను. పొట్టు తీసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఆయిల్లో వేసుకున్న తర్వాత కాస్త వేగాక ఒక స్పూను జీలకర్ర, ఆవాలు అవన్నీ పోపు గింజలని వేసేసుకున్నాను. వేసుకొని ఇది కాస్త వేగాలి. వేగిన తర్వాతకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ బీరకాయ పచ్చడిని పేస్టుని ఇందులో వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే నేను ఓన్లీ పిల్లల కోసమే చేస్తున్నాను. పిల్లలు ఏమన్నా కనిపిస్తే తీసి పక్కన పెడతారు కదా, వాళ్ళ కోసమే చేస్తున్నానండి పచ్చడి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ కూడా కొట్టండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Okay, bye.